Hello Aarti ma'am.
Hello Vani.
Ma'am, స్కాన్‌లో మీరు ఏ టైప్ ఆఫ్ ఓవరీస్‌ని చూస్తున్నారు ma'am?
This is called polycystic ovarian morphology అమ్మ. సో పాలిసిస్టిక్ ఓవరీస్ని చూస్తున్నాను.
సో బేస్డ్ ఆన్ స్కాన్‌ని బేస్ చేసుకొని పాలిసిస్టిక్ మార్ఫాలజీని మీరు ఎలా డయాగ్నోస్ చేస్తున్నారు మ్యామ్?
చూడమ్మా, మనము ఓవరీ ఫస్ట్ సైజ్ చూస్తాము, వాల్యూమ్ చూస్తాము. Volume of the ovary ten ml కన్నా ఎక్కువ ఉంటే, ఇది కూడా ఇది టూ డి స్కానింగ్, ఇది వజైనల్ స్కానింగ్లో చూస్తున్నాము. మనం ఫాలికల్ కౌంట్ చూస్తాము. ఫాలికల్ కౌంట్ మనకు పంతొమ్మిది కన్నా ఎక్కువ ఉంటే ఇది కూడా ఒక sign of polycystic ovarian morphology. మనము మధ్యలో స్ట్రోమాని చూస్తాము. స్ట్రోమా ఎక్కువ ఉంటే కూడా this is a sign that the ovary is having polycystic ovarian morphology.
So three D స్కాన్‌ని base చేసుకొని ఎలా డయాగ్నోస్ చేస్తారు మ్యామ్?
సీ మా టూ డీలో మనం ఫాలికల్ కౌంట్ మనం చూస్తాం, కానీ త్రీ డీలో మనకు చిన్న చిన్న ఫాలికల్స్ కూడా కనిపిస్తాయి. అంటే చాలా టూ ఎంఎం ఫాలికల్స్ ఒక్కొక్కసారి టూ డీలో కనిపించవు. త్రీ డీలో మనకి చిన్న చిన్న ఫాలికల్స్ కూడా పికప్ అవుతాయి. ఇంకా కరెక్ట్ ఫాలికల్ కౌంట్ అనేది మనకు తెలుస్తుంది.
Thank you ma'am.
ఇంకా.